నేరేడుచర్లలో హరియా హర్యానా స్పెషల్ జిలేబీ ఇక్కడ సురేష్ గారు తయారు చేస్తున్నారు. చాలా క్వాలిటీ ఉంటుంది. ఫంక్షన్లో ఆర్డర్పై నిర్వహించబడును. ఇక్కడ రెండు రకాల జిలేబీ తయారవుతుంది. ఒకటి పంచదార జిలేబీ, ఎంత కేజీ?
రెండు వందలు.
రెండు వందలు. బెల్లం జిలేబీ రెండు వందల యాభై. స్పెషల్గా తాజాగా తయారు చేసి ఆర్డర్పై సప్లై చేస్తారు సురేష్ గారు. మీరు ఎవరైనా కావాల్సిన వారు phone number six three five zero four seven double eight double four నెంబర్కి స్క్రీన్పై పెడతా.
Six three five zero four seven double eight double four.
స్క్రీన్పై నెంబర్కి మీరు ఆర్డర్ చేసి చేసినట్లయితే వెంబటే డెలివరీ చే చేస్తారు. హర్యానా జిలేబీ.